నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
రాజానగరం నియోజకవర్గం కోరుకొండ ఎంపీడీఓ ఆఫీస్ నందు గురు మహోత్సవం కార్యక్రమంలో భాగంగా ఉత్తమ ఉపాధ్యాయ ఉపాధ్యాయులు జిల్లా స్థాయి, మండల స్థాయి అవార్డు గ్రహీతకు మండలంలో ఉన్న ఉపాధ్యాయులు, ఉపాధ్యాయ సంఘాలు అభినందన సభ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జెడ్పీహెచ్ జిల్లా స్థాయి బి సమాధానం జీవి సత్యవతి, ప్రైమరీ జిల్లా స్థాయి ఆర్ నాగేశ్వరరావుని వి కృపావతి, ప్రైమరీ మండల స్థాయి ఏ సకీనా, ఎం వరలక్ష్మి, వి ధనలక్ష్మి, ఎంటీఎస్పి గంగరాజు, సిఆర్ఎంటి సిహెచ్ వెంకటేశ్వరరావు, పీటీఐకే మంగాదేవి వీళ్ళని రాజానగరం శాసనసభ్యులు బలరామకృష్ణ, శ్రీమతి వెంకటలక్ష్మి ముఖ్య అతిథిగా పాల్గొని సన్మానించారు. వీరితో పాటు M P D O P Naresh Kumar, Z P T C Kari Nageswararao, Nakka Rambabu, Maddala Ramana, Telagamsetti Srinu తదితర ప్రజాప్రతినిధులు, ఉపాధ్యాయ ఉపాధ్యాయులు పాల్గొని సన్మానించారు. అదేవిధంగా Gadala Z P H high school H M Nirmala Jyothi Kumari వారి ఉపాధ్యాయ బృందంతో వారి స్కూల్లో ఉత్తమ ఉపాధ్యాయులు అవార్డు గ్రహీత అయిన పీటీఐకే మంగాదేవిని దుశ్శాలువాతో, పూలమాలలతో సత్కరించి మెమెంటో అందజేశారు.
లైట్ వెలుగుతాయి రావద్దు పైకి. ఏంటి గుమ్లూరు గారు, రూల్ క్రాస్ అవుతుంది. మీరు గుమ్లూరు హై స్కూల్ ఎవరికైనా ఒకే రూలు, ఓన్లీ అధికారులు మాత్రమే, ప్రజాప్రతినిధులు అధికారులు చేస్తారు మీ స్కూల్ తరఫున. తర్వాత తర్వాత ఉషారాణి గారు, ప్రవీణ్ గారు, ధనలక్ష్మి గారు, రాంబాబు గారు. రాంబాబు గారు ఎలా నుంచండి. నెక్స్ట్ గారు ఆయన మళ్ళీ చెప్తాను అయిపోయాక. ఏమండి, ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ ప్రతి ఒక్కరికి అవకాశం ఇస్తాం. ఉషారాణి గారు, ప్రవీణ్ గారు.
లేదు. అందరూ కంగారు లేకుండా చక్కగా ఫోటోలు తీసుకోండి.
సార్ రండి రండి నెక్స్ట్ సార్ రండి next. Okay sir, thank you very much. అంత గ్యాస్ టైం వచ్చి కిందకి వచ్చారు. జడ్పీటీసీ గారు, ఎంఈఓ గారు చేస్తారు, మీ స్కూల్ తరఫు చేస్తారు కానీ చిన్న కొన్ని మా మెమోటో అయిపోయి ఎంఈఓ గారు అయిపోయి ముందు తర్వాత మీరు వస్తారు. ఇండివిజువల్ గా చేసుకునేవారు బయటకు వస్తారు. అవార్డు ఈ ఫోటోలన్నీ కొంచెం మీ యూనియన్ గ్రూప్ లో, ఎంఆర్సీ గ్రూప్ లో పోస్ట్ చేయండి దయచేసి. మీరు దాచుకోవద్దు, దాచుకుంటే. Okay, thank you thank you very much sir. Personal గా బయట, పర్సనల్ గా బయట ఇంకా చాలా టైం ఉంది మనకి
అయిపోయిన తర్వాత ఇంకా అందరికీ గ్రూప్ ఫోటో ఉంటుంది, ఎవరు వెళ్ళొద్దు.
సార్. ఎదురున్న కూడా వెనక్కుంటే ఫోటోలు అందరూ పడతాం. అలాగే సిఆర్పి వెంకటేశ్వరరావు గారు, సిఆర్పి వెంకటేశ్వరరావు గారు మనకి ఎన్నో సేవలు అందిస్తున్నారు. ఎంఐ గారిని సాధారణంగా వేదిక ఆహ్వానిస్తున్నాం. మంగళగిరి ఏం జరుగుతుంది వాళ్ళు తెలిసి తీరాలి. గంగరాజ్ ఠాకూర్ అభిమాని మరి ఆయన సర్వీస్ అంటే ఎలా ఉంటది? Thanks sir Gangaraj Thakur.